Amaravati quantum computation hub friends, A C C అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం దీన్ని రెండు ఎకరాల్లో నిర్మిస్తున్నారు. ఆ ఫైలింగ్ మిషన్లు అవన్నీ వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. టెస్టింగ్ చేస్తున్నారు ల్యాండ్కి. నూట ముప్పై మూడు క్యూబిక్ల క్వాంటమ్ కంప్యూటర్ సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. క్వాంటమ్ పరిశోధన, డీప్ టెక్నాలజీ ఇక్కడ విశ్వవిద్యాలయాల పరిశోధన పరిశ్రమలకు ఉపయోగపడేలాగా దీన్ని నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. యాభై ఎకరాల విస్తీర్ణంలో ఇది రా విస్తీర్ణంలో రాబోతుంది ఫ్రెండ్స్. రెండు ఎకరాల్లో ఏసీసీ బిల్డింగ్ ప్రజెంట్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, జీ ప్లస్ వన్తో ఏసీసీ బిల్డింగ్ నిర్మి చూడండి ఫ్రెండ్స్, దీన్ని రెడీ చేసుకుంటున్నారు. అంత టెస్టింగ్ ఫైల్స్ కోసం మార్కింగ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. అక్కడ టెస్టింగ్ ఫైల్స్ నిర్మిస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో ఫైలింగ్ చేసి మళ్ళీ బిల్డింగ్ నిర్మాణం స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, టెస్టింగ్లు అయిపోయిన తర్వాత ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అధునాతన టెక్నాలజీ ప్రోత్సహించడంతో పాటు విద్యార్థులు, పరిశోధకులు శిక్షణ ఇవ్వటం, విద్యార్థులకి శిక్షణ ఇవ్వటం, పరిశ్రమలకు అనుసంధించి అభివృద్ధి పదంగా ముందుకు నడిపేయటం ఫ్రెండ్స్. అక్కడ తొమ్మిది తొమ్మిది మార్కింగ్ పెట్టుకున్నారు. అక్కడే ఈ ఫైలింగ్ చేసి ఆ పిల్లర్స్ వేస్తారు ఫ్రెండ్స్. తొమ్మిది చోట మార్కింగ్ చేసి చూపించారు ఫ్రెండ్స్. టెస్టింగ్ ఫైల్స్ వేసి చూస్తారు ఫ్రెండ్స్. ఆ మార్కింగ్ దగ్గర వేసుకున్నారు. ఈ తొమ్మిది చోట ఫైలింగ్ చేసి పిల్లర్స్ దించి పైన మళ్ళీ బిల్డింగ్ ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ marking friends. Testing files marking చూసారు కదా ఫ్రెండ్స్. అక్కడ టెస్టింగ్ ఫైల్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం ఇవన్నీ అయిపోయిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో ఫైలింగ్ వేసుకొని బిల్డింగ్ నిర్మాణం స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ క్వాంటమ్ కంప్యూటర్ అధునాత అధునాక విద్యార్థులకు, పరిశ్రమలకు ట్రైనింగ్ ఇవ్వటం, అభివృద్ధి పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి ఈ క్వాంటమ్ హబ్ ఉపయోగపడుతుందంట friends. Amaravati quantum computation hub friends, A C C A C C Q A Q C C building friends. Amaravati quantum computation hub friends, A C C A C C.
ఏక్యూసిసి రెండు ఎకరాలు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ జీ ప్లస్ వన్ ఫోర్తో బిల్డింగ్ నిర్మిస్తారు ఫ్రెండ్స్. దాంట్లో కంప్యూటేషన్ ఇన్స్టాల్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ సెంటర్లో ఐబిఎం యొక్క నూట ముప్పై మూడు క్యూబిక్స్ క్వాంటమ్ ఐబిఎం యొక్క నూట ముప్పై మూడు క్యూబిట్లో క్వాంటమ్ కంప్యూటర్ని ఇన్స్టాల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది పరిశ్రమలకు ఉపయోగపడేలాగా చేకూరుస్తున్నారు ఫ్రెండ్స్. క్వాంటమ్ పరిశోధన అను డీప్ టెక్నాలజీ విశ్వవిద్యా విశ్వవిద్యాలయాలు పరిశ్రమలకు స్టార్టప్ రూపొందేగా ఇది నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది యాభై ఎకరాలలో ఇది మొత్తం నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఐబిఎం యొక్క నూట ముప్పై మూడు క్యూబిక్ల క్వాంటమ్ కంప్యూటర్ ఇన్స్టాల్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ సెంటర్లోనే క్వాంటమ్ పరిశోధన, డీప్ టెక్నాలజీ, అనువార్తలను అనువార్తల కేంద్రంగా ఇది పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది విశ్వవిద్యాలయాలు, పరిశ్రమలకు స్టార్టప్, పరిశ్రమలకు ఉపయోగపడేలాగా ఈ క్వాంటమ్ నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ త్రీ ఎంటన్ రోడ్ జంక్షన్ దగ్గర ఇది నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇందాక కూడా చెప్పాను, ఇది యాభై ఎకరాల విస్తీర్ణంలో స్టార్టప్ నిర్ నిర్మిస్తుంది. యాభై ఎకరాల క్యూసీసీ బిల్డింగ్ రెండు ఎకరాలు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే స్టార్టింగ్. ఇది ఏక్యూసీసీ బిల్డింగ్ అంటే అమరావతి క్వాంటమ్ కంప్యూటర్ హబ్ అంటే జీ ప్లస్ వన్ ఫ్లోర్తో బిల్డింగ్ నిర్మిస్తారు ఫ్రెండ్స్. దాంట్లో కంప్యూటేషన్ బిగిస్తారు ఫ్రెండ్స్. ఐబిఎం యొక్క నూట ముప్పై మూడు క్యూబిక్ల క్వాంటమ్ కంప్యూటర్ని ఇన్స్టాల్మెంట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ క్వాంటమ్ పరిశోధన, డీప్ టెక్నాలజీ, అను అను వార్తలను కేంద్రం కేంద్రం ఇదిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. విశ్వవిద్యాలయాలు, పరిశ్రమలకు, స్టార్టప్లు, పరిశ్రమలకు ఉపయోగం చేకూర్చేలాగా దీన్ని రూపిస్తు రూపొందిస్తున్నారు ఫ్రెండ్స్. యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ క్వాంటమ్ వ్యాలీ హబ్ నిర్మిస్తున్నారు. దాంట్లో రెండు ఎకరాల్లో క్వాంటమ్ కంప్యూటేషన్ మెయిన్ బిల్డింగు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ప్రజెంట్ ఆ రెండు ఎకరాల్లో ఆ బిల్డింగ్కి సంబంధించిన పనులు రెడీ చేస్తున్నారు క్వాంటమ్ హబ్కి. చూస్తున్నారు ఫ్రెండ్స్. ఏక్యూసీసీ బిల్డింగ్ రెండు ఎకరాల్లో నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. మీకు మీకు పదే పదే చెబుతున్నారు, ఏక్యూసీసీ బిల్డింగ్ రెండు ఎకరాల్లో ఇది టెస్టింగ్ ఫ్రెండ్స్. ఈ క్వాంటమ్ బిల్డింగ్కి ఈ తొమ్మిది చోట్ల మార్కులు మార్కింగ్ పెట్టుకున్నారుగా. ఇది ఫైలింగ్ మిషన్ వచ్చి డ్రిల్ చేసి పిల్లర్ చేస్తారు ఫ్రెండ్స్. పిల్లర్ చేసిన తర్వాత పైన మొత్తం ఇంకా మళ్ళీ నిర్మాణం చేపడతారు ఫ్రెండ్స్. తొమ్మిది చోట్ల ఫైలింగ్ చేసుకున్న దాంట్లో ఈ మిషన్తో ఫైలింగ్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా, మిషన్ కూడా వచ్చింది. తొమ్మిది చోట్ల టెస్టింగ్ చేసి ఈ ఫైలింగ్ మిషన్తో ఫైలింగ్ చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఇది friends Amaravati quantum hub. Friends, నేను మీ శ్రీనివాస్ ఎప్పుడు చెప్పేది, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది ఇండియాలోనే మొట్టమొదటి క్వాంటమ్ హబ్, మన ఇండియాలోనే మొట్టమొదటి క్వాంటమ్ హబ్ మన అమరావతిలోనే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీకు తెలిసిందే. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వివరాలు. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. చిన్నవాడిని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Please like subscribe friends, please like subscribe friends. చూస్తున్నారుగా, ఆ పిల్లర్స్ రెడీ అయిన పిల్లర్స్ని ఫైలింగ్ చేసుకొని ఆ పిల్లర్స్ పోసి ఇది ఫ్రెండ్స్. ఇది please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. Friends, ఎప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్టింగ్ నాకు బూస్ట్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్.